హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈరోజు అయితే వీడియో ఏంటంటే ఇక thumbnail చూస్తే మీకు అయితే అర్థమయ్యే ఉంటుంది. సో ఎస్, ఈరోజు అయితే చాలా 5 నెలల తర్వాత అయితే మా LEO ను అయితే చూడటానికి వెళ్ళామన్నమాట. సో అసలు ఎందుకు వదిలేయాల్సి వచ్చిందంటే, సో కొంచెం ఇంటి పని మీద అయితే చేసుకుంటుంటే కొంచెం దానికి ఇబ్బంది అవుతుందనేసి మా రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లోనే ఉంచామన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే చూడటానికి అయితే వెళ్తున్నాం. సో వాళ్ళైతే ఇట్లా కాల్ చేసి మాకైతే కొంచెం హెల్త్ అయితే బాగాలేదని చెప్పారు. సో అందుకే ఒకసారి అయితే విజిట్ చేద్దాం అనేసి వెళ్ళాము. ఇంకా జర్నీ అయితే స్టార్ట్ చేసాం. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ SUBSCRIBE అయితే చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి. నోటిఫికేషన్స్ అయితే ముందుగా మీకే వస్తాయి నేను పెట్టే ప్రతి వీడియోకి. ఇంకా ఇప్పుడైతే జర్నీ అయితే చేసేస్తున్నాం అన్నమాట. సో ఒకసారి అయితే దాన్ని చిన్నప్పుడు వీడియో అయితే ఒకసారి మీకు చూపిస్తాను. సో ఇదైతే ఒక 2 or 3 months ఉన్నప్పుడు అయితే తీసామన్నమాట. సో అప్పుడే దీనికైతే చాలా ట్రైనింగ్ అయితే ఇచ్చామన్నమాట. సెకండ్ ఇవ్వడం, ఇంకా డౌన్ అవ్వడం, సో ఇలా చాలా ట్రైనింగ్ అయితే కొంచెం అయితే ఇచ్చామన్నమాట. సో చూడండి ఎలా ఆడుతుందో.
Come, come, come.
అది చాలా చిన్నప్పటి వీడియో, కానీ ఇంకా కొంచెం పెద్ద అయ్యాకనే పంపించామన్నమాట మేమైతే. సో ఇంకా దగ్గరలో అయితే వచ్చేసాం. కొంచెం ఫాస్ట్ అయితే పెడుతున్నాను, జర్నీ బోరింగ్గా ఉండకూడదని మీకైతే. మొత్తం అడవి అనమాట ఇదైతే. చూసారు కదా, ఓన్లీ సింగిల్ రోడ్, ఇంకా అడవి, మొత్తం మొత్తం అడవిలో జర్నీ అనమాట. ఆల్మోస్ట్ విలేజ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసింది ఇల్లు అయితే. సో ఇంకా అదైతే గుర్తుపడుతుందా లేదా అని అయితే కొంచెం టెన్షన్గా ఉంది మాకు కూడా. సో ఇంకా ఈ లెఫ్ట్ కూడా తీసుకుంటే సరిపోతుంది. సో ఇదే అనమాట ఇల్లు అయితే. సో అదైతే గేట్ దగ్గరే ఉంది. ఇంకా మెల్లిగా అయితే దిగి అయితే వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్, మీకే కుక్క ఉందో కామెంట్ చేయండి. అండ్ మీ కుక్కలు ఇష్టమో లేదో, ఇష్టమైతే లైక్ చేయండి.
సో ఇంకా చూస్తున్నాం, అదైతే గుర్తుపట్టిందో లేదో ఇంకా టెన్షన్గా ఉంది మాకైతే.
Leo లేదా?
ఇంకా చిన్న గేట్ అయితే ఓపెన్ చేసాము. ఇంకా లైట్ వేసేసరికి అదైతే గుర్తుపెట్టింది బాగా. ఇంకా మేము వచ్చామన్న ఆనందంలో అదైతే బాగా గెంతులు అయితే వేస్తుంది. చూసారు కదా ఎలా ఆడుతుందో.
ఏయ్ ఏయ్
కానీ కుక్కలు చాలా విశ్వాసం చూపిస్తాయి అసలు.
అయ్యో
అది అసలు ఆగదు.
అయ్యో అయ్యో
ఏయ్ ఏయ్
చూస్తున్నారు కదా, 5 మంత్స్ తర్వాత కూడా అసలు అది గుర్తుపెట్టుకోవడం అంటే అసలు మామూలు విషయం కాదు అసలు.
ఆఖరా మంచి వరకు దానికి మీరు.
అసలు షాక్ అయిపోయాం.
అయ్యో
ఆగా ఆగా. దాని దగ్గర
తీసుకెళ్తే బాగుండు అనిపించింది, కానీ తప్పట్లేదన్నమాట ఇక్కడ అక్కడ ఉంచడం అయితే.
ఏయ్.
ఎందుకు ఎందుకు అంతగానో, ఎందుకు అంతగానో ఉంటుంది? వద్దులే.
దానికైతే కొంచెం వామిటింగ్స్ అండ్ కొంచెం వీక్గానైతే ఉంటుంది అన్నారు. సో ఈరోజు అయితే వామిటింగ్స్ అయ్యాయంట. సో అందుకే ఇంజెక్షన్ కూడా ఇంకా తీసుకొచ్చేసాం మేమైతే. ఇంకా ఇప్పుడైతే ఇంజెక్షన్ చేయడానికి అయితే ట్రై చేస్తున్నాం. సో ఒకసారి అయితే వామిటింగ్ ఇంజెక్షన్ అయితే వచ్చామన్నమాట, కానీ దానికైతే పెయిన్ అనిపించేసి కొంచెం చికాకు అయితే చేసింది. ఇంకా నెక్స్ట్ వేరే చోట అయితే కుచ్చేసాము, ఇంకా అదైతే చిరాకు చేసింది, అలా పడిపోయింది ఇంజెక్షన్. సో ఆపుతుంది దాని చేతితో అయితే వద్దనేసి దాని ముందు కాళ్ళతోని, కానీ అలా అని వదిలేయలేం కదా. సో ఇంకా ఎలాగోలా ఒక ఇంజెక్షన్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకొకటైతే ఉంది కొంచెం ఎనర్జీ కోసం అని తీసుకొచ్చింది. సో ఇంకా దాన్ని కూడా ఎలాగోలా చేద్దాం అనుకున్నాం, కానీ ఇంజెక్షన్కి అయితే ఇంకా చాలా అంటే చాలా చిరాకు అయితే చేసింది. ఇంకా బాగా పెయిన్ అయితే ఉంటుంది కదా, సో అందుకే కొంచెం ఎక్కువ చిరాకు చేసింది.
చాలా భయపడుతుంది మెయిన్ ఇదైతే. సో ఇంకా ఎలాగోలా చేసేద్దామని అయితే ఫిక్స్ అయ్యాం. సో 1 ml అయితే వెళ్ళిపోయింది, కానీ అదైతే కొంచెం చిరాకు చేసేసరికి ఇంకా 1 ml అయితే అట్లే అలానే ఉంచేసాం. మళ్ళీ ట్రై చేసాం కానీ ఇంకా చిరాకు చేస్తుంది అనేసి ఆపేసాం. సో ఇంకా చాలాసేపు దాంతోనైతే అలాగే ఆడుకున్నాం. ఇంకా ఎలాగో 1 ml చేయించుకుంది కాబట్టి ఇంకా సిరప్ అయినా పోసేద్దామనేసి ఇంకా ఇప్పుడైతే వామిటింగ్కి సిరప్ అయితే పోస్తున్నాం అన్నమాట. దాన్ని కూడా సిరింజ్తోనే పుష్ చేసాం. సిరప్ అయితే ఎలాగో తాగేసింది. ఇంకా వెళ్ళేటప్పుడు మాత్రం బాగా కొంచెం బాధపడుతుంది అదైతే. ఇంకా మా దగ్గరికి అయితే బాగా రావాలనేసి, మాతో రావాలనేసి ఆశపడుతుంది. ఇంకా మేమైతే ఇంటికి వచ్చిన తర్వాత కూడా వాళ్ళైతే కాల్ చేసి అయితే ఇలా చెప్పారు, డాగ్ అయితే కొంచెం బాధపడుతుంది, ఏడుస్తుందని అయితే చెప్పారు.